నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఈరోజు టీడీపీకి జనసేనకు మధ్య పొత్తుల అంటే సీట్ల పంపకం జరిగిపోయింది. తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలు వైసీపీకి, సారీ టీడీపీకి అయితే ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు జనసేన పార్టీకి కేటాయించడం జరిగింది. ఈ మేరకు ఇద్దరు జనసేన అధినేత పవన్ గారు, టీడీపీ అధినేత చంద్రబాబు గారు ప్రకటించారు సంయుక్తంగా. ఇందులో ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లలో ఒక ఐదు అసెంబ్లీ స్థానాలకు పేర్లు కూడా ప్రకటించారు పవన్ కళ్యాణ్. అప్పుడు ఒక భారీ మాటలు మాట్లాడాడు, ఎలాంటి బేజాలకు పోకుండా సరే అంటే తెలంగాణ ఏపీలో అంటే ఏపీ భవిష్యత్తు కోసం జగన్ను దించడం కోసమే పొత్తుల్లో రాజీ పడాల్సి వచ్చింది అని ప్రకటించాడు. ఈ మధ్యన పవన్ ఎక్కడికి వెళ్ళినా అభిమానులు ఏం మాట్లాడతారంటే సీఎం జగ పవన్, సీఎం పవన్ అని అనుకుంటున్నారు. మరి పవన్కు సీఎం అయ్యే యోగం ఉందా? ఎలా ఉంటుంది? ఉన్న సీట్లే ఇరవై నాలుగు, అలా ఆయన ప్రకటించిందే ఐదు అభ్యర్థుల పేర్లు. మిగిలిన పంతొమ్మిది మంది ఏంటి అంటే ఆ పంతొమ్మిది మంది అభ్యర్థులు లేరా జనసేనకు? మరి తొంభై నాలుగు సీట్లు తీసుకున్న టీడీపీ సీఎం స్థానాన్ని జనసేనకి ఇస్తుందా? కేవలం అభిమానుల యొక్క అభిమానాన్ని వాడుకొని జనసేన అధినేత రాజకీయం చేస్తుడు తప్ప నిజంగానే తన సీఎం కావాలనో తన అభిమానాన్ని ఏదో చేయాలనో ఆలోచన మాత్రం జనసేన అధినేతకు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇరవై నాలుగు ప్లస్ తొంభై నాలుగు ఎనిమిది నూట పద్దెనిమిది సీట్లు ప్రకటించారు పొత్తులో భాగంగా. ఇటీవల ఢిల్లీకి వెళ్ళి బీజేపీతో చర్చలు జరిపిన సంగతి తెలిసిందే చంద్రబాబు. మరి చంద్రబాబు జ మన టీడీ బీజేపీతో పొత్తుకు సిద్ధపడ్డట్టు వార్తలు కూడా వచ్చినాయి. మరి మిగిలిన సీట్లు బీజేపీకి కేటాయిస్తాడా? ఏమాత్రం బలం లేని జనసేనకి ఇరవై నాలుగు సీట్లు కేటాయిస్తే మరి బీజేపీ ఇరవై నాలుగుతో సర్దుకుంటుందా, యాభై నాలుగు అడుగుతుందా? ఒకవేళ అడిగితే అవి ఇవ్వడం సాధ్యమేనా? సో జనసేన టీడీపీ పొత్తు వరకే లెక్క. అసెంబ్లీ ఎన్నికల నాటికి జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేస్తాయని జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదు, అది సాధ్యం కాదు అని ఇది ఈ సీట్ల పంపకం అనేది స్పష్టం చేస్తుంది. ఎందుకంటే వెనకటికి ఎవరో సామెత ఉంది, ఒక వస్తాదు ఆరు మాసాలు ఎనిమిది మాసాలు ఏదో వస్తాదు ఎక్సర్సైజ్ చేసిండు బాగా చేసి చేసి ఒక మూలన ముసలామని మర్డర్ చేసిండట, నేను మనగాన్ని అని. ప్రస్తుతం చంద్రబాబు పరిస్థితి అలాగే ఉంది. ఢిల్లీకి వెళ్ళిండు, బీజేపీతో పొత్తు చర్చలు ఏదో జరిగినాయి, బీజేపీతో పొత్తు ఉంటుందని ప్రచారం కూడా జరిగింది. నిజంగా బీజేపీ టీడీపీ చంద్రబాబు తోటి అంత సఖ్యతనే చూపిస్తే, పొత్తుకు సిద్ధపడితే Chandrababu వచ్చి జనసేనతో కలిసి సీట్లని ప్రకటిస్తారా? అంత ధైర్యం ఉందా? దీని అర్థం ఏంటంటే ఇప్పటి వరకు టీడీపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ కూడా మనుగడ సాగించిన దాఖలాలు మనకు కనపడవు. ఇంతకుముందు వామపక్షాలతో టీడీపీతో పొత్తున్నాయి. వీళ్ళ వామపక్షాల పరిస్థితి ఏంటి? ఎందుకు వామపక్షాలు పక్కన పెట్టిన టీడీపీ అంటే టీడీపీ పక్కన పెట్టలే, వామపక్షాలే టీడీపీని పక్కన పెట్టే. టీడీపీతో కలిసిపోతే వాడుకొని వదిలేయటం తప్ప ఉపయోగపడేది ఉండదు, ఉపయోగం ఉండదు అని. ఇప్పుడు జనసేన పార్టీ అంతే. జనసేన వాస్తవానికి కొత్త పార్టీ, ఒక సిద్ధాంత నిబద్ధత కలిగిన పార్టీ అని పవన్ కళ్యాణ్ చెప్పుకుంటున్నప్పుడు అన్ని స్థానాల్లో పోటీ చేసి గెలిచిన వాళ్ళమే గెలుస్తాం, పోటీ మాత్రం చేద్దాం, ప్రయత్న లోపం ఉండొద్దు అనే కోణంలో ముందుకు పోవాలి కదా. నోరు తెరిస్తే రాష్ట్ర ప్రయోజనాలు రాజీ పడుతున్నాం అనే ఊకదంపుడు మాటలే పవన్ కళ్యాణ్ నోటి నుంచి వినపడుతున్నాయి. దానికి తగ్గట్టే పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన అభిమానాన్ని వాడుకొని ఆయా నియోజకవర్గాల్లో ఓట్లని పోగేసుకునేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. అందుకు ఈ పొత్తులు సీట్ల పంపకం ప్రకటన స్పష్టం చేస్తుంది. అంటే జనసేనకు టీడీపీకి తప్ప లోక్సభ ఎన్నిక వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ వీళ్ళతో కలవదు అని చెప్పకనే చెప్తున్నాయి ఏది ఈ పొత్తుల పంపకం. సో మొత్తానికి Jaganmohan Reddy C sorry Pawan Kalyan C M C M అనే అభిమానులారా, మీ మొత్తం ఏమైనా అభిమానం కేకలే. ఆ దిశగా మీ హీరో అడుగులు వేయటం లేదు. లేకపోతే ఇరవై నాలుగు సీట్లు ఏంటండి? ఇరవై నాలుగు సీట్లు సీఎం అయిపోతాడా? మాజీ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు ఒకవేళ జనసేన టీడీపీ పొత్తు అధికారంలోకి వస్తే సీఎం పదవి ఇస్తాడా? కేవలం పవన్ కళ్యాణ్ ఏమైనా కరివేపాకు చందంగా టీడీపీ జనసేనను వాడుకుంటుందే తప్ప జనసేన వల్ల అటు కార్యకర్తలకు కానివ్వండి, ఇటు రాష్ట్రానికి కానివ్వండి ఒరిగేది. ఎందుకంటే ఒకవేళ టీడీపీ జనసేన పొత్తు అధికారంలోకి వచ్చినా చంద్రబాబు మాట సాగుతుంది, టీడీపీ పెత్తనం చెలాయిస్తుంది తప్ప పవన్ కళ్యాణ్ ఏమైనా ఇప్పుడు చెప్పినట్లే ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం అనే ఒక మాట మాట్లాడటం తప్ప రాజకీయంగా పదవుల కోసమో దేనికోసం పార్టీ పెట్టలేదు, ప్రజల కోసం పెట్టినా అని చెప్పుకోవడం తప్ప అంతకు మించి ఏమి ఒరిగేది జరిగేది ఉండదు అని ఈ సీట్ల పంపకం స్పష్టం చేస్తోంది.